మీ పేరు, మీ ఊరు గురించి చెప్పండి సార్.
మా పేరు సత్యనారాయణ అండి. అది రాచనగూడెం అండి. విలేజ్ వస్తున్న విలేజ్ వస్తే నల్లబాడండి.
కొంచెం గట్టిగా చెప్పండి.
ఉమ్. మీరు ఎన్ని ఎకరాలు వేసారండి వేరుశనగ?
మూడు ఎకరా మూడు ఎకరాలు వేసానండి. ఇంకో రెండు ఎకరాలు, ఇది మూడు ఎకరాలు అండి. ప్రజెంట్ ఇంకో రెండు ఎకరాలు అట్టు ఉందండి.
మీరు ఎన్ని ఎకరాలకి ఈ ఫర్టీస్ కంపెనీ వారు డార్మ్లిన్ ఎకర్షీల్ కొట్టడం జరిగింది?
మూడు ఎకరాలకండి
మూడు ఎకరాలు కొట్టడం జరిగింది. ఏ ఆ గ్రీన్ కలర్ ప్యాకెట్ ఉంది చూసారా అండి, అది మీరు ఈ రెండు కలిపి కొట్టారు కదా, ఏ వయసులో ఉన్నప్పుడు కొట్టారు?
కొట్టానండి. ఒక ఇరవై రోజులు వయసులో ఉన్నప్పుడు కొట్టానండి.
గడ్డి మందు కొట్టిన తర్వాత ఇరవై రోజుల వయసులో మీరు ఇది కొట్టడం జరిగింది.
కొట్టానండి కొట్టడం జరిగింది.
కొట్టిన తర్వాత కొట్టక ముందు ఏ విధంగా మనకు పంట అనేది ఉంది?
కొట్ కొట్టక ముందు వచ్చేసరికి చేను అంతా బిగుసుకు పట్టేసి ఎర్రబడిపోయి చేను అసలు బాగోలేదండి. అసలు దిగుతుంది అనుకోలేదు నేను.
ఓకే.
ఇది కొట్టాక బాగా రిజల్ట్ కనపడిందండి. గ్రోతింగ్ కానీ పురుగు కానీ మొత్తం కంట్రోల్ అయింది. ఓడ దిగటం కానీ చాలా బాగుంది రిజల్ట్ అయితే.
ఓకే. ఓకే. మీకు ఏదైతే ఎరుపు పడిందో సెకండ్ కొట్టిన తర్వాత ఒత్తిడి అనేది, స్ట్రెస్ అనేది రిలీ రిలీజ్ అయిపోయింది.
రిలీఫ్ అయిపోయిందండి.
తర్వాత క్రాప్ అనేది కూడా మీకు ఏ డెఫిషియన్సీ లేకుండా నీట్గా వచ్చేసింది. సైడ్కు బ్రాంచెస్ కూడా మీకు బాగా వచ్చేసాయి.
బాగా వచ్చేయండి.
ఓ
ఇప్పుడు తెగుళ్ళు ఏమైనా కనపడ్డాయండి మన చేనులో?
ఆహా లేవండి, అలాంటిది ఏం లేదండి.
మీరు తెగులు మందు ఎన్నిసార్లు కొట్టారు? అప్పుడు తెగులు మందు దీనిలో కలిపి కొట్టారా, కలపకుండా కొట్టారా?
కలిపే కొట్టానండి.
ఓకే అండి. ఇప్పుడు మీరు ఈ ఫ్లవరింగ్ ఏ వయసులో కొట్టారండి?
ఇది వచ్చేసరికి మొన్న
ఇది కొట్టిన తర్వాత ఎన్ని రోజులు గ్యాప్లో కొట్టారు?
అది కొట్టిన తర్వాత వారానికండి కొట్టానండి.
వారానికి ఇది కొట్టారు.
కొట్టారు,
పూత ఎలా ఉందండి కొట్టిన తర్వాత? పూత బాగా రావడం.
కొట్టిన తర్వాత ఇది కొట్టిన తర్వాత మంచి రిజల్ట్, పూత బాగా వచ్చిందండి. కొమ్మలు కూడా బాగా తిని చేను కూడా గ్రోతింగ్ వచ్చింది.
గ్రోతింగ్ వచ్చింది.
కైపు కైపు మీద మంచి రిజల్ట్ కూడా పడింది. చేను కూడా కొంచెం ఎర్రకున్నది కూడా నలుపు తిరిగిందండి.
ఓకే
ఈ బుట్ట కూడా బాగా కట్టింది చేను.
ఓకే ఓకే.
బాగుందండి రిజల్ట్ అయితే.
మీరు ఇంకొక మీ ద్వారా ఇంకొక ఇద్దరు ఇద్దరు ముగ్గురు రైతులకి, పది మంది రైతులకి షేర్ చేయగలుగుతారా ప్రోడక్ట్ వాడాలని?
చేస్తానండి చేస్తానండి చేస్తానండి.
ఈ డార్ములిన్ ఏకర్ షీల్డ్ గురించి రైతు సోదరులకి మీరు ఇచ్చే సందేశం, మీ సలహా ఏమిస్తారు?
నేను చెప్తానండి. ఇది కొట్టిన తర్వాత రిజల్ట్ మంచి బాగుంది, ఇది కొట్టండి, చేను కూడా చక్కగా కైపు మీద ఉంది, ఊడలు కూడా బాగా దిగుతున్నాయి, నేను కొట్టానని చెప్తానండి సాటి రైతులకి.
ఓకే. ఓకే. ఒకసారి క్రా క్రాప్.
మీరైతే సాటిస్ఫై ఎవరు అయ్యారు కదండి ఇప్పుడు ఈ డార్ములిన్ ఏకర్ షీల్డ్ వాడటం వల్ల మీ వేరుశనగ పంటలో మీకు మంచి రిజల్ట్ పొందారు.
అయ్యానండి అయ్యానండి పొందానండి.